దూరం పెరిగినా, సమయం గడిచినా నేను వెళ్తున్నది రైట్గా ఫీల్ అవుతున్నాను. హ్యాపీ యానివర్సరీ డే అంటూ 30 యానివర్సరీ డే అంటూ స్పెషల్ గిఫ్ట్ ఇస్తూ అక్కినేని నాగార్జునకి అమలకి స్పెషల్ రీచ్ చేసిన ఇప్పుడు రియల్ వైరల్గా. ఎవర్ గ్రీన్ హీరోగా నిలిచిపోయిన నాగార్జున ఎప్పటికప్పుడు మనకు టెలివిజన్ షోలో కనిపిస్తూ దర్శనం ఇస్తూనే ఉన్నాడు. మన్మధుడిగా నిలిచిపోయి అబ్బాయిలకి ఎక్కడా తగ్గకుండా కనిపిస్తున్నాడు. అటువంటి నాగార్జున అమల ప్రేమించి వివాహం చేసుకుని 30 ఏళ్ళు కంప్లీట్ అవుతుంది ఈ యానివర్సరీ డేతో అంటూ తనతో కలిసి ఉన్న ఒక పోస్ట్ని షేర్ చేస్తూ రావడం జరిగింది. అమలతో ఉన్న ఫోటో షేర్ చేయడంతో ఇప్పుడు ఏకంగా సమంత చేసిన విషయం బయటపడింది. 30 యానివర్సరీ డే మరింత స్పెషల్ చేస్తూ మరింత దూరం పెరిగిన కాలం గడిచిన నేను వెళ్తున్నది ట్రాక్ రైట్గా భావిస్తున్నా. ఎప్పటికప్పుడు మీరు రిలేషన్ నాతో ఉండడం బోనస్గా ఫీల్ అవుతున్నా అంటూ స్పెషల్ గిఫ్ట్ ఇస్తూ సమంత ఆడిన మాటలు ఇప్పుడు వైరల్గా మారుతున్నాయి. ఏది ఏమైనా ఇప్పుడు సమంత అక్కినేని ఫ్యామిలీపై ఎంత కేరింగ్ చూపిస్తుంది అంటూ అభిమానులు కామెంట్స్లో తెలియజేస్తున్నారు.